ఏం కూరమ్మా ఇవాళ?
మటన్ దోసకాయ యాట అదే బో ఏంటి అదేమంటారు,
వేట మాంసం. ఇదేంటిది కొవ్వ?
అదే గెలబోటి,
గెలబోటి అంటే కొవ్వు పేగు అంటారు, గెలబోటి అంటారు, చుట్టు పేగు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు అనమాట.
గెలబోటి ఏట మాంసం దోసకాయ.
ఎందుకని ఇవాళ వెరైటీ కాంబినేషన్ ఉండాలనిపించింది కొత్తగా నీకు?
నీకు వెరైటీగా తినాలని ఉంటది కదా ఎప్పుడు కొత్త కొత్తగా. ఫ్రెండ్స్ ఏమంటాడో తెలుసా ఈయన, వేరే వీడియోస్ చూస్తారండి, అంటే ఈ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తారు కదా, ఈ ట్రావెల్ బ్లాగర్స్ వాళ్ళు ఇల్లు ఉంటారు కదండి. మామూలుగా ఆ దేశాల్లో ఫుడ్ ఉంటుంది కదా, మోర్తా మోర్తానియా దేశం ఏంటంటో ఉన్నాయి మొన్న అవి చూపించి అంటాడు ఈయన. గుమ్మడికాయను చేపలు ఇంకేంటేంటో వాళ్ళు, అంటే వాళ్ళ
గుమ్మడికాయ, చేపలు, క్యారెట్, చుక్కకూర, పాలకూర, పెండలం, కంద.
వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వండుకున్నారు. అవన్నీ వేసి చేప చేప మళ్ళీ ఎలా ఉంది అందులో ఇలా తీస్తుంటే అందులో నుంచి ముళ్ళు వస్తున్నాయి బయటికి, చేప కరిగిపోయింది అందులో. అట్లా వండమని చెప్పి అంటున్నారండి. కొత్త కొత్తగా కోరుకుంటాడు అనమాట, ఏ కొత్త రుచులు తినాలని చెప్పి. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా నేను అది వండట్లేదు, కానీ ఇంకా గెలపోటీను వేట మాంసం దోసకాయ వండుతున్నాను ఈరోజు. మటన్ దోసకాయ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, మటన్ బోటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. రెండు కలిపి దోసకాయ వేసేస్తున్నాను అనమాట ఈరోజు, చాలా బాగుంటుంది. గెలబోటి అండి, అది ఏం కొవ్వు కాదు, మళ్ళీ కొవ్వు అనుకుంటారేమో. చుట్టు పేగు ఉంటుంది కదండి అది మామూలుగా మటన్కి బోటీకి అదనమాట. మళ్ళీ కొవ్వు వేసేస్తున్నాం అనుకుంటారేమో, కొవ్వు కాదు, గెలబోటి అనమాట.
నువ్వు ఇంకా హాయ్ చెప్పలా వీడియోలో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇప్పుడు దాకా చెప్పాను కదండి, ఈ బిట్టు ముందేసుకోండి, నేను మర్చిపోయాను. అంటే ఫస్ట్ ఏం ఏంటమ్మా స్పెషల్గా చేస్తున్నావు అంటే నేను ఇంకా ఏం చేస్తున్నానో చెప్పేశాను, మీకు హాయ్ చెప్పలేదు అనమాట. నేను ఆల్రెడీ మసాలా చేసేసుకున్నాను, పచ్చి మసాలా రెడీ చేసాను, మంచి మసాలా దీనికోసం. అది చూపించలేదు మీకు, వీళ్ళు బిజీగా ఉన్నారు, దేవిను మా ఆయన బిజీగా ఉన్నారనమాట. ఇంకా నా పని నేను చేసేసుకుంటున్నా. మా ఆయన అదే ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు వచ్చి, ఏంటి పిలవకుండా చేసేస్తున్నావు అని చెప్పి మసాలా చేసేసానని. ఇంకా పచ్చి మసాలాలో నేను ఇంకెప్పుడు ఏమేమి వేస్తానో మీ అందరికీ తెలుసు కదండి, ఇంక సరేలే అని చెప్పి చేసేసాను. పచ్చి మసాలా నన్ను చాలామంది అడుగుతున్నారు. మొన్న ఒక రోజు నేను ఇది పలావ్ చేసా, చికెన్ కూర చికెన్ కూరను పలావ్ చేశానండి. పచ్చి మసాలా వేసి చేసా, ఎక్సలెంట్గా వచ్చింది టేస్ట్. వాళ్ళైతే అడుగుతున్నారు పచ్చి మసాలా ఎట్లా చేశారండి అని చెప్పేసి. నేనైతే చికెన్ కూరలోకి చేసిందే అందులో వేశాను. అది ఏం చేశాను అన్నది చెప్తాను ఇప్పుడు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసాలు, లవంగాలు, చెక్క, కొంచెం మిరియాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, యాలకులు వేసానండి. వేసి అయితే మెత్తగా మిక్సీ పట్టుకుని చక్కగా పలావ్లో వేసి చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. చిన్నప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు కూడా గుర్తు రావాల్సిందే, అంత టేస్ట్ ఉంటుంది అది వేసి చేస్తే. అంటే నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గరం మసాలా వేసి చేసిన దానికంటే ఇది డిఫరెంట్గా ఫ్లేవర్ వచ్చింది, ఆ కాలంలో తీసుకెళ్ళిద్ది అనమాట. అలా అంత బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి సార్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మటను దోసకాయ గలబోటి కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అన్నీ కూడా పచ్చి మసాలా కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకెందుకు ఆలస్యం, వంట వండేసుకున్నాము. ఇంకా ఇదిగోండి పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ కలర్లోకి వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదా, ఆ కలర్లోకి అయితే వేపుకుందాము. నేను నూనె నూనె గానుగ నూనె వేసాను, అందుకనే నురగలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చి మసాలా కూడా వేసేసుకుందాము. ఇది నువ్వుల నూనె కదండి, నురగొచ్చేస్తుంది. అసలు ఆయిల్లో మసాలా వేయగానే ఎంత మంచి స్మెల్ వచ్చిద్దో.
పచ్చి మసాలా పంపించడం అవ్వదు కానీ లేకపోతే అది కూడా పంపించేదాన్ని.
పచ్చి మసాలా చాలామంది అడిగారు నన్ను, మీరు చేసుకునే మసాలా పంపించమని. కానీ అది బయట ఉంటే పాడైపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి చేయంగానే. అంటే కొన్నాట్లకి కొబ్బరి వేస్తాం కదా, పాడైపోతుంది. అందుకని నేను పం కుదరదండి అది, కావాలంటే ఎవరైనా లోకల్లో వాళ్ళకైతే ఇస్తాం కానీ అని అన్నాం. కానీ పాపం తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి, ఇంకా మంచిర్యాల అంట, మంచిర్యాల ఒకటి అడిగారు, ముగ్గురు నలుగురు అడిగారు నన్ను, మాకు పంపించండి సంజు గారు ఎంతైనా పర్వాలేదు అన్న. ఇదిగోండి, ఇది కూడా వేగిపోయింది మసాలా. ఇప్పుడు ఇది వేసేసుకున్నాము గలబోటి మటన్.
కొవ్వు కూడా వేసి బాగుండిద్ది టేస్ట్. ఎప్పుడూ తినకూడదు కానీ ఎప్పుడో ఒకసారి తినొచ్చు. వేయలేదా? పక్కన పెట్టేసావు.
కొవ్వు
వద్దంట.
కొవ్వొద్దులేమ్మా. మటన్ మంచి మటన్ అండి, అంటే మంచి లేత మటన్. మనం పచ్చడికి తీసుకొచ్చాం కదా, దాంతోపాటు ఇంకా సరేనని కొంచెం మటన్ తీసుకున్నాం మేము. గెలబోటి కలిపి దోసకాయ వేసి చేయొచ్చు అని. చాలా బాగుంది మటన్, త్వరగానే ఉడికిపోతుంది.
పాంప్లెట్ ఒకటేగా.
ఇంకేమైనా కావాలమ్మా?
టీ లేదేంటి?
లేదు టీ
అవన్నీ అది పెట్టించేపోయావా?
లేదంటుంటే లేదు, వాడు వెళ్తున్నాడు చెప్పుకో ఇప్పుడే.
అసలు లేదా?
ఇదిగోండి పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి బాగా. ఎందుకంటే దోసకాయ మళ్ళీ టమాటా వేస్తే ఇది పులుపు ఉంటుంది కదండి, మళ్ళీ మటన్ గట్టి పడిపోయి బిగుసుకుపోయే అవకాశం ఉంది. అందుకని ఇది బాగా మగ్గనిద్దాం. ఇందులో వాటర్ వచ్చి వాటర్ కూడా ఇందు ఆ వాటర్లో ఈ మటన్ కూడా ఉడికిపోయే వరకు ఇది మనం మగ్గనిచ్చేద్దాం. తర్వాత టమాటా దోసకాయ వేసుకుందాం. ఓకే అండి, ఇదైతే శుభ్రంగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం టమాటా దోసకాయ కూడా కలిపి వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం. ఉప్పు పసుపు వేసాను కదా, ఒక రెండు నిమిషాలు అయితే అది మగ్గనిద్దాము. ఇప్పుడు చూసారు కదా దోసకాయ నేను ఏదైతే వేసానో అది మనం మటన్ కర్రీని డామినేట్ చేయకూడదు, అర్థమవుతుందా? అట్లయితే బాగోదు, రెండు ఈక్వల్గా ఉండాలి. దోసకాయ కొంచెం తక్కువే ఉండాలి, అంటే మరీ తగ్గకూడదు. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇవైతే శుభ్రంగా మగ్గుతాయండి. మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకుని వాటర్ పోసుకుందాము. ఇంకా ఈ దోసకాయ అనేది మనకి ఏమి కనిపించదు. కొంతమంది దోసకాయ తిన్న వాళ్ళు ఉంటారు కదా, అలా ఏం కనిపించదు. చక్కగా మగ్గిపోయి కూర అంతా ఉడికేసరికి చక్కగా కరిగిపోద్ది, మటన్ కర్రీలే కనిపిస్తుంది అనమాట. కానీ ఆ రెండు కలిపిన ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నాను కదా, అది మగ్గుతూ ఉండిద్ది. ఈ లోపైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి మాత్రం కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్లో అన్ని పికిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. Veg pickles, non veg pickles, కారం, డ్రై ఫిష్, పసుపు అన్నీ అయితే రెడీగా ఉన్నాయండి.
మీకు ఏమేం కావాలన్నా సరే మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అందిస్తాము. ఇప్పుడు ఈ వంట చేస్తున్నా సరే మనకి పికిల్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఆ పని ఆ పనే జరుగుతుంది.
అక్కడేంటి ఆరు రకాలు లైన్గా పెట్టి రెడీ చేస్తుంది.
అదిగోండి అవన్నీ లైన్గా పెట్టే కదండి, అన్ని పికిల్స్ కోసమే అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. మనకి ఏ రోజు ఆర్డర్స్ ఆ రోజే చేస్తాను, మళ్ళీ రేపు కూడా చేస్తాను. అంటే రేపు ఆర్డర్స్కి రేపు చేస్తాను అట్లా అనమాట. ఈ రోజు వరకు ఆర్డర్స్ ఈ రోజు చేస్తాం. మన దగ్గర స్టాక్ అనేది ఏది ఉండదు, ఎప్పుడు చేసినా అప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. డ్రై ఫిష్తో పాటు కారంతో పాటు వెళ్తూనే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి మీరు కూడా చక్కగా ఆర్డర్ చేసుకోండి. మనకి మా నాన్ వెజ్ పికిల్స్ కూడా రేట్లు చాలా తగ్గించాము. చక్కగా ఆర్డర్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
స్క్రీన్ మీద నెంబర్ మూల మీద ఇచ్చామని ఏలు పెట్టి ఇలా చూపించు. ఈ పక్క ఆ చెయ్యి, అది కాదు ఇది.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు అందరూ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కొంతమందికి తెలియదు కదండి, మరి ఆ నెంబర్ అయితే మనం ఇక్కడ ఇస్తున్నాము స్క్రీన్ మీద. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ అన్నా చేయొచ్చు, మెసేజ్ అన్నా చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ అన్నా చేయొచ్చు. ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మందాను విడిచి మమ్మును మరచి మేమంతా కలిసి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి మూత తీసి. సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్ వచ్చింది. కారం వేసేసుకుందామండి. కారం వేసాక కూడా మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఆల్రెడీ స్మెల్ అదిరిపోతుంది. ఇంకా ఇప్పుడు మన కారం వేసామనుకోండి ఇంకా అదిరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి కర్రీ మాత్రం, మంచి స్మెల్ వచ్చేస్తుంది. కారం వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం.
కూర ఏంటి మధ్యలో వదిలేసి వచ్చి వంట?
వీడు రా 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 అంటున్నాడు, అందుకని సర్లేని వచ్చి పసుపు పాకు తయారు చేస్తున్నాం. చిన్న పసుపు పాకు అండి, మాకు ఇది సరిపోతుంది. అంటే చిన్న చిన్న బొమ్మలే ఉన్నాయి మా దగ్గర. నెక్స్ట్ ఇయర్ మంచిగా ప్లాన్ చేస్తాము, పెద్దవి కొనుక్కొస్తాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇవే పెట్టేస్తున్నాం అనమాట. నువ్వు వెళ్ళు కూరలో కొంచెం నీళ్ళు పోయి వెళ్ళు.
సరే.
వాటర్ అది మగ్గిపోయి ఉంటుంది, వెళ్ళు. మళ్ళీ నేను ఇందులో చేయబెట్టాను.
నాకు కారం పొడి తెచ్చోళ్ళు ఏదో బాత్రూమ్ పడేస్తారు. అన్నయ్య నైట్కి
ఉమ్, నువ్వు తినవుగా.
నేను తినకపోతున్నాను, ఎదురు తింటాను.
మనం ఇద్దరం ఒక వీడియో కూడా వద్దు చక్కగా. రేపు ఎలాగో మనం వెళ్ళి ఆటో వేయం కదా.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది, చూసారు కదా. కానీ ఈ గ్రేవీ ఉండాలి, ఇట్లా ఉంటేనే కూర మనం కలుపుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయ వేసినప్పుడు దగ్గరకు ఎగర పెట్టకూడదు, బాగోదు. కూర అయితే అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది. టేస్ట్ టేస్ట్ ఇప్పుడు చూడాలి ఇక అన్నంతో పాటు తిని తిని దీని టేస్ట్ ఎలా ఉందో మా ఆయన చెప్తాడు అనమాట. అదిరిపోయింది కూర. కొంచెం కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. ఇది మటను దోసకాయ గెలబోటి అండి. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే బోటీలో మనకి చుట్టుపేకు వస్తుంది కదా, అదనమాట. ఇదిగోండి అదనమాట, చాలా బాగుంటుంది. గెలబోటి అంటారు కదా, అదనమాట. మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే కలిపి వేసుకోండి, లేదా మటన్ దోసకాయ లేదా మటన్ బోటి అట్లా కలిపి చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందన్నది మనం చూద్దాం.
పెట్టేస్తున్నావు అన్నం?
పెట్టేస్తున్నా. ఇంకా ఈరోజు లోడీ చిన్నబాబు కూడా వెళ్ళలేదండి స్కూల్కి. అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ అయినాయి నిన్న. ఇంకా ఇంకా అయినప్పుడు అయ్యాక వాళ్ళు ఒక రోజు సెలవు పెట్టుకుంటారు. అలానే కాదు కానీ ఈరోజు ఇంకా మేము మార్కెట్కి అది వెళ్ళిపోవడం వల్ల, ఇంకా మేము లేట్గా రావడం వల్ల వాళ్ళు ఇంకా లేగలేదు, ఇంకా లేట్ అయిపోయింది. రోజు పాపం నైట్ ఒంటి గంట రెండింటి వరకు వాళ్ళు చదువుకొని పడుకునే వాళ్ళండి ఎగ్జామ్స్ అన్ని రోజులు. ఇంకా సరేలే అలాగో మళ్ళీ ఈ క్రిస్మస్ ట్రీకి లైటింగ్ ఇవన్నీ పెట్టుకోవాలని చెప్పి ఇంకా సరేలే నేను ఊరుకున్నాను. ఇంకా దాదాలి వేడిగా ఉంది మరి. దా
నచ్చిందా చిన్ని బాబుకి?
సూపర్ ఉంది బోటి.
బోటి బాగుందా? మటన్ బాగోలేదా?
ఉమ్, ఏమో మరి బో- బోటి బోటి కూరలాగా ఉంది సేమ్, కానీ సూపర్ ఉంది కూర. దోసకాయ కూరతో.
లోడి ఏడమ్మా.
వస్తున్నాడు, వాళ్ళిద్దరు వస్తున్నారు మరి రేపు మాటలు లేవంతే. అద్దరిపోయింది, మంచి కాంబినేషన్ అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంది, మంచిగా ఉడికింది మటన్ కూడా. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, ఎరక్కొట్టేసింది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, లేదంటే ఒక మంచి టేస్ట్ మిస్ అయిపోతారు మీరు. బాగుందా బోటి, మటన్ బోటి మంచి ఇంట్రెస్ట్గా ఉన్నాడు.
మటన్ బోటి దోసకాయ కర్రీ బాగుందా?
సూపర్ ఉంది.
ఇంట్రెస్ట్గా తింటున్నాడా?
లోడీ మీ పిల్లాడు కాదా, చిన్ని బాబుకి ఏమో ఎక్కువ కూర వేస్తారు, లోడీకి అసలు కూరే వేయరు అని కామెంట్లు వచ్చినాయి ఒక రెండో మూడో. ఏరా అవునా?
దొరికాడైతే ఆడు మనకి.
మా ఇంట్లో కూర తినేది ఎక్కువ ఈడే, ఇష్ట అంటే ఇష్టంగా తింటాడు వాడు.
వాళ్ళు ఎంత తింటారో అంత అయితే వేసుకుంటారండి. ఫస్ట్ నార్మల్గా వేసిన తర్వాత ఉండిద్ది కదా కూర, అదైతే ఇక ఎవరిష్టం వాళ్ళదనమాట, ఎంత కావాలంటే అంత వేసుకుంటారు. ఇంకా చిన్నబాబు అయితే తక్కువే తింటాడు.
ఆడు తక్కువే తింటాడు కర్రీస్. మా ఆయన లోడీనే ఎక్కువ తింటారు, అంటే కూర ఎక్కువ తింటారు, అన్నం తక్కువ తింటారు. చిన్ని బాబు నేనే తక్కువ తింటాం, అన్నం ఎక్కువ తింటాం, కూర తక్కువ తింటాం మేమిద్దరం.
అయితే నేను కూడా తింటా, టేస్ట్ చూస్తాను ఎలా ఉందో.
చూడు
కర్రీ అయితే కలర్ఫుల్గా ఎక్సలెంట్గా అయితే ఉంది. మరి చూసి అయితే చెప్తా ఎలా ఉంది ఏంటి అన్నది.
ఇటు జరిపోతాడు వెనకంగా.
కొత్త బాటిల్ ఏంటి?
ఒకటి కొత్తది, అప్పుడు మూత పోయిందని వాడట్లేదు.
అదిరిపోయింది అంతే. బోటి అంటే టేస్ట్ మామూలుగా లేదు.
వెన్నపూసలా నోట్లో పెట్టుకోనగానే కరిగిపోతుంది.
నిజంగా వెన్నపూసలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. ఆ దోసకాయ ఫ్లేవర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మటను బోటి దోసకాయ కాంబినేషన్ అయితే ఇరగ్గొట్టేసిందండి. మీరు కూడా ఎవరన్నా ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ నచ్చిద్ది ఈ కర్రీ. అంత బాగుంది, నిజంగా చాలా బాగుంది.
చిన్నబాబు కూడా తినేసాడు చూడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, ఇంకా భోంచేస్తాము. దోసకాయ గలగబోటి మటన్ అయితే సూపర్గా ఉంది. అందరం తినేసాము, ఖాళీ చేస్తాము, అయితే మొత్తానికి అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంకా త్వర త్వరగా పని అంతా కంప్లీట్ చేసేసుకోవాలి మేము. పచ్చళ్ళు అవన్నీ ఉన్నాయి, చేసుకోవాలి.
ఏదో పెరుగు.
అదనమాట విషయం అండి. ఇప్పుడు మన దగ్గర వట్టి తునకలు కూడా ఉన్నాయి, డ్రై మటను చాలా మంది అయితే ఆర్డర్ చేసుకుంటున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. అలాగే veg pickles, non veg pickles, dry fish, పసుపు, కారం అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రెష్ ఐటమ్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. మరి వాళ్ళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.